కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ మెచ్చటితో గెలిపించాలని వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ అన్నారు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా వేములవాడ పట్టణంలో పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా పట్టభద్రులను కలుస్తూ ఓట్లను అభ్యర్థించారు అనంతరం ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఇబ్బంది పడ్డారని రాష్ట్రంలో మార్పు రావాలని కోరుకోవడంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిందని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించడంతో పాటు యాభై ఐదు వేల ఉద్యోగాలు సంవత్సర కాలంలో భర్తీ చేపట్టడం జరిగిందని అన్నారు టీచర్లకు ప్రమోషన్తో పాటు మెగా డిఎస్సి నిర్వహించి పదివేల టీచర్ పోస్టులను భర్తీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ బింగి మహేష్ నాయకులు పుల్కం రాజు కొకుల బాలకృష్ణ మస్తాన్ తోటరాజు వస్తాది కృష్ణ తదితరులు పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ నరేంద్ర రెడ్డి నాయకత్వం నరేంద్ర రెడ్డి గారి నాయకత్వం ఆది సేన గారి నాయకత్వం ఆది సేన గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్ మేము కూడా పట్టణంలోని ఇరవై ఒకటో వార్డులో గ్రాడ్యుయేషన్స్ అందరికీ కలిసి ఇంటింటికి తిరుగుతూ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలిచున్నటువంటి నరేందర్ అన్న గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కోరుతూ ఇంటింట ప్రచారం నిర్వహించి ఈరోజు ప్రతి ఒక్కరిని ఓటు అభ్యర్థించడం జరిగింది అలాగే ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్లు అందరూ కలిసి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు ఎన్నో విధాలుగా అందరికీ సేవలు అందించినారని తెలియజేస్తూ మొదటి ప్రాధాన్యమైన ఓటు వేస్తామని మాకు హామీ ఇచ్చి పంపిస్తున్నారు అన్నగారికి అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మన వేములవాడలో ఇంటింట ప్రచారంలో మన శాసనసభ్యులు మన ప్రభుత్వ ఎమ్మెల్యే ఆశీర్ అన్నగారి ఆధ్వర్యంలో మన పట్టభద్రులు మన గెలిస్ట్రేటివ్ ఆఫీసర్స్ మన విద్యార్థిని విద్యార్థుల ఓటర్స్ ఎమ్మెల్సీ మన కూటూరు నరేందర్ రెడ్డి గారిని ఎమ్మెల్సీగా నిలబెట్టడం జరిగింది మన ముఖ్యమంత్రి తరఫున అందుకు ఆయన ఆయన్నే గెలవాలని మా కార్య కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు శ్రీనివాస్ గారు గారు మా సాగిరి గారు మన రాజుగారు గారు రాజు గారు మన వీళ్ళందరి ఆధ్వర్యంలో వాడవాడకు తిరుక్కుంటూ ప్రతి ఓటర్ని ఓటు వేయాలని పట్టభద్రులకు ఓటు వేసి మన నరేందర్ రెడ్డిని గెలిపించాలని కృషి చేయాలని కృషి చేయాలని అందరికీ విజ్ఞత చెప్పుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఖచ్చితంగా మన నరేందర్ రెడ్డిని గెలిపించాలని మేము అందరినీ కోరుచున్నాం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి మరి ఈ పట్టాభద్రుల అభ్యర్థి మరి ఉత్కూరి నరేందర్ రెడ్డి గారు ఆర్ ఫోర్స్ అధినేత మరి గత నలభై సంవత్సరాల నుంచి విద్యా సంస్థలో మరి అనేక రంగాల్లో విద్యార్థులను తీర్చిదిన వ్యక్తి గొప్ప వ్యక్తి మరి వారు ఈరోజు ఈ పట్టాభద్ర ఎలక్షన్లో పోటీయడం జరుగుతుంది మరి ఒక విద్యావేత్త కాబట్టి మరి పట్టాభద్రులు గ్రాడ్యుయేషన్ మరి అందరూ ఆలోచించి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పద్నాలుగు సం పద్నాలుగు నెలల్లోనే మరి అనేక మార్పులు తీసుకొచ్చి ముఖ్యంగా విద్యారంగంలో చూస్తే మరి విద్యారంగంలో ఇప్పటికే గతంలో ఉన్నటువంటి ఫీజు ఫోర్ ఫీజు కాకుండా మరి ఇప్పుడు హాస్టల్లో ఉన్నటువంటి అన్ని ఛార్జీలు మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వాన్ని చాలా రెట్టింపు చేసి మరి విద్యార్థులకు అన్ని రంగాల్లో అన్ని రకాలుగా సదుపాయాలు కల్పిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి అదే చూసుకుంటే రాష్ట్రంలో మరి ఒక యాభై ఐదు వేల నుంచి అరవై వేల ఉద్యోగాలను కూడా ఈ పదకొండు నెలల్లో మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం జరిగింది మరి ఇట్లా చూస్తుంటే విద్యాపై అనేక మార్పులు తీసుకొచ్చి మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ముందుంది కాబట్టి మరి మేధావులంతా గుర్తించి ఈ యొక్క నరేందర్ రెడ్డి గారిని మొదటి ప్రాణ ప్రాధాన్యత ఓటుగా ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటూ మరి వేములవాడ కూడా శాసనసభ్యులు కూడా వారు కూడా గత వారం రోజుల నుండి కూడా ఈ అనేక సమావేశాల ద్వారా మరి పట్టాభదులలో ఏదైతే ఈ ఎలక్షన్లో ఓటు వేయాలని చెప్పి అభ్యర్థి జరుగుతుంది మరి వారు కూడా నిత్యం వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి అభివృద్ధి నడిపిస్తానికి ముందుబాటులో వారు నడుస్తారు కాబట్టి మీరు అందరూ గమనించి మేధావులందరూ గమనించి ఖచ్చితంగా మన ప్రాంత వాసి మన కరీంనగర్ ముద్దు మరి నరేందర్ రెడ్డి గారు గెలిపేసి కోరుకుంటూ మరి అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి కొన్ని పార్టీలు అభ్యర్థులను కూడా పెట్టకపోవడం చాలా ప్రశ్నార్థకంగా మారింది మరి గమనించాలి ఏవి రెండు ఒకటి పోటీ చేస్తూ మీరు గమనించాలని చెప్పి పట్టాభులు ముఖ్యంగా వేడుకుంటూ ఖచ్చితంగా మీరు ఇరవై ఒక తారీఖు నాడు మొదటి ప్రాధాన్యత ఓటు మరి నరేంద్ర గారు వేయాలని కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క ఇంటింటి ప్రచారం కూడా ఏదైతే అభ్యర్థులు ఇంటింటికి ప్రచారం కూడా చేయడం జరిగింది మరి గౌరవ వీళ్ళ పట్టణ అధ్యక్షుల ఆధ్వర్యంలో మరి అదేవిధంగా కోవేల్కర్ గారు మరి మాజీ మున్సిపల్ చైర్మన్ గారు మరి సీనియర్ నాయకులందరి మార్కెట్ డైరెక్ట్ ఆధ్వర్యంలో ప్రచారం జరిగింది ఈ పాల్గొన్నటువంటి నాయకులందరికీ పేరు మోడీ నాలుగు జిల్లాల పొట్టపదల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేంద్ర రెడ్డి గారికి ఓటు వేయాలని విమలాడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఆదిశన్న గారి నాయకత్వంలో తిరిగి ఇంటింటికి అంటే ఓటు ఎవరికైతే ఉన్నదో వారి ఇంటికి వెళ్ళి ఓటు మొదటి ఓటు మాకు నరేంద్ర రెడ్డికి వెయ్యాలని మేము కోరినప్పుడు మేము కంపల్సరీ ఫిక్స్ అయిపోయినాం నరేంద్ర రెడ్డి గారికి వేస్తామని అనుకుంటున్నాం ఎందుకంటే ఈ ప్రాంతంలో ఆదిశన్న గారు ఉన్నారు కాబట్టి ఆయనకు విమలాడ నియోజకవర్గంలోనే నరేంద్ర రెడ్డికి మెజార్టీ ఇచ్చినట్టయితే ఆదిశన్నకు కూడా పేరు వస్తాయని వారే చెప్తున్నారు కాబట్టి ఒక్కోసారి ఆలోచించండి ఉట్కూరి నరేందర్ రెడ్డికి ఇరవై ఏడో తారీఖు నాడు మన కాలేజీ గ్రౌండ్లో ఏడు ఏడు గంటల నుండి నాలుగు గంటల దాకా ఈ ఓటింగ్ జరుగుతుంది ప్రతి ఒక్కరూ మొదటి ఓటు నరేందర్ రెడ్డి గారికి ఓటు వేసి గెలిపించాలని ఓటర్ మహాశాలందరినీ వేడుకుంటూ అందరికీ నమస్కారం